Hi friends, welcome to my channel. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ గోంగూర పచ్చి రొయ్యలండి. చాలా డిఫరెంట్ స్టైల్లో ఈ రెసిపీని మీకు చూపించబోతున్నాము. అందుకే వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. స్టవ్ మీద కడాయి పెట్టుకుని గోంగూరని చక్కగా ఉడకబెట్టుకుందాం. ఇప్పుడు ఇది చక్కగా క్లీన్ చేసుకున్న గోంగూర నేను 2 గుప్పులు తీసుకుంటున్నాను. అర కేజీ రొయ్యలు కాబట్టి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కారం. ఈ గోంగూర పచ్చి రొయ్యల కర్రీకి కారం ఎక్కువే పడుతుంది. పసుపు, ఈ పసుపు కూడా వేసి చక్కగా ఈ గోంగూర అంతా చక్కగా దగ్గరగా అయ్యేదాకా ఉడకనివ్వండి. చూడండి, గోంగూర చక్కగా దగ్గరగా అయిపోయింది కదా. చక్కగా దీన్ని మెత్తగా మెదుపుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకోండి. ఇప్పుడు ఆయిల్ మనం తక్కువే పోసుకున్నాం. ఈ ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి చక్కగా దోరగా వేగనివ్వాలన్నమాట. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో కొద్దిగానే వేసుకోవాలి. గోంగూర కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకోకూడదు. మసాలాలు అసలు వేసుకోకూడదు అనమాట. కారం, ఉప్పు, పసుపు, ఈ కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మీదే కూర అంతా ఉడికించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేగనివ్వాలన్నమాట. పసుపు, ఉప్పు వేసి ఉడకబెట్టుకున్న ఈ రొయ్యల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవి అర కేజీ అనమాట రొయ్యలు. ఈ రొయ్యలు కూడా చక్కగా వేగనివ్వాలన్నమాట. పసుపు, కారం, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని ఒక్కసారి కలిపేసుకోండి ఈ మిశ్రమాన్ని. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుందాం. చిన్న మంట మీద చక్కగా దీన్ని ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోండి. మూత తీసేసి ఇప్పుడు మనం ఏదైతే చక్కగా ఉడకబెట్టుకున్నామో గోంగూర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఈ పేస్ట్ని ఇందులో వేసేసుకోండి. ఆయిల్ ఇప్పుడు మనం తక్కువ వేసాము. ఎందుకు తక్కువ వేసామో లాస్ట్లో మీకు చెప్తాను అన్నమాట. మిశ్రమాన్ని చక్కగా కలిపేసుకోండి.
కొన్ని గోంగూర వేసుకుని చక్కగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసి మూత పెట్టేసి చక్కగా ఆయిల్ అంతా పైకి తేలే వరకు కుక్ చేసేసుకోవాలి. చూడండి, దగ్గరికి అయిపోయింది కదా. ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది మనకి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు అస్సలు మెయిన్ ఏం చేయాలో మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు మెయిన్ దీనికి తాలింపు వేసుకుందాం. ఈ తాలింపు వల్లే ఈ గోంగూర పచ్చి రొయ్యల కూరకి అద్భుతమైన టేస్ట్ వస్తుంది అన్నమాట. ముందుగా కడాయిలో నూనె పోసుకోండి. ఇప్పుడు దీనికి నూనె ఎక్కువే పోసుకోవాలి, ఇంత తక్కువ వాడాం కదా. ఎందుకు తక్కువ వాడామో మీకు ఇప్పుడు అర్థమైందా దీని గురించి అన్నమాట. వెల్లుల్లిపాయలు, తాలింపు దినుసులు, ఆవాలు, శనగపప్పు, దాంతోపాటు జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు రెబ్బలు, ఇంగువ కూడా యాడ్ చేసుకోండి. ఈ తాలింపు చక్కగా దోరగా వేగనివ్వండి. తాలింపు బాగా వేగిపోయింది కదండి. తాలింపు ఇందులో నెమ్మదించేసుకోండి. ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుంటే ఆ స్మెల్ అంతా బయటకు పోకుండా ఉంటుంది అన్నమాట. ఎమ్మి ఎమ్మి పచ్చి royyalu gongura చాలా సూపర్ స్పెషల్ కర్రీ అండి. చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇది రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి కూడా చాలా చాలా బాగుంటుంది.